హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఇదేంటిదా అని చూస్తారా? ఎగ్ కర్రీ. అంటే ఎప్పుడు ఒకేలాగా చేయకుండా ఇట్లా వెరైటీగా ఒక్కొక్కసారి చేసుకుంటే మస్తు ఉంటుంది అన్నట్టు. ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మంచిగా ఆయిల్ హీట్ అయినాక బగారాకులు 2 బగారాకులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు అట్లనే అవన్నీ వేసేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్రై అయినాక మిరియాలు కూడా వేసుకోవాలి. మిరియాలు కూడా వేసుకొని కచ్చా పెచ్చా దంచుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. అవి కచ్చా పెచ్చా దంచుకుంటే ఏంటంటే మంచిగా ఫ్రై అయితే చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. తర్వాత మనం మిర్చి మంచిగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి మిర్చి. తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. అట్లనే కళ్యామాకు అవన్నీ వేసేసి మంచిగా ఫ్రై కావాలి. తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి ఈ కర్రీకి, ఎగ్స్ కర్రీ కదా కాబట్టి మంచిగా ఎక్కువ తీసుకోవాలన్నట్టు. ఇవి ఒక 3-4 తీసుకున్నా. మంచిగా ఇవి మొత్తం మిక్స్ చేయాలి. అందులో మిక్స్ చేసి మొత్తం ఫ్రై కావాలి. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై కావాలంటే కొంచెం టైం పడుతుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతలోపల ఎగ్స్ది మంచిగా పొట్టు అనేది తీసి పక్కకి పెట్టుకొని మంచిగా ఇట్లా కట్ చేసుకోవాలన్నట్టు. ఇట్లా కట్ చేస్తే అనేది ఎల్లో అనేది మనకు అందులో మిక్స్ అయిపోయి కర్రీ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. ఎల్లో మొత్తం అందులో మనకు గ్రేవీ లాగానే అయిపోతుంది, టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు, ఇట్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అంతలోపల మనకాడ ఉల్లిగడ్డలు ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం అనుకో ఇంకా జల్దీ ఫ్రై అవుతాయి. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక ఒక చిన్న టమాటా కూడా మంచిగా అందులో వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. టమాటా కూడా మంచిగా మగ్గిపోవాలన్నట్టు. మంచిగా ఉడికితే ఇట్లా మనకు గ్రేవీ మంచిగా వస్తుంది. మంచిగా గ్రేవీ టైపు రావాలంటే ఇట్లా చేసుకున్నాం అనుకో మస్తు ఉంటుంది. తర్వాత పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మంచిగా అంతా ఉడకాలి మెత్తగా. ఉడికినాక మనం ఈ కోడిగుడ్లు కట్ చేసుకున్నవి ఉంటాయి కదా, అవన్నీ అందులో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అన్నట్టు. అటు ఇటు మనం మిక్స్ చేసి మనం అదంతా గ్రేవీ అనేది మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలపాలి. చూస్తున్నారు కదా, ఇట్లా చేసుకున్నాం అనుకో ఎగ్ కర్రీ ఎప్పుడు తిన్నట్టు కాకుండా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు, టేస్ట్ మంచిగా ఉంటుంది. తర్వాత కొంచెం కారపొడి వేసుకోవాలి. కారపొడి కూడా మంచిగా ఆయిల్లోనే ఉడకాలి. అంతలోపల వాటర్ పోయద్దు. తర్వాత కొన్ని వాటర్ కొంచెం పోసుకొని మూత పెట్టుకొని మళ్ళీ తీసి మనం ఉడుకుతుంటే మంచిగా గ్రేవీ సరిపోయిందని అనుకుంటే తర్వాత మనం ఏంటిది కొత్తిమీర పొడి మొత్తం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర పొడి కలుపుకున్నాక తర్వాత ఇది మొత్తం మిక్స్ అయిపోయినాక అన్ని మసాలాలు వేసి దించేసుకోండి. అట్లనే కొత్తిమీర ఆకు వేసుకొని మంచిగా మనం తీసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయరు. ఎగ్ కర్రీ మస్తు ఉంటుంది. ఆ ఎల్లో అనేది అందులో మిక్స్ అయ్యే వల్ల టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది. ఒక్కసారి ఎగ్ కర్రీ అనేది ఇట్లా ట్రై చేయరు, సూపర్ ఉంటుంది. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అన్నట్టు. బ్యాచిలర్స్ అయితే ఈజీగా ఇట్లా చేసుకొని తీసుకుపోయారు అనుకో టేస్ట్ మస్తు ఉంటుంది. ఎగ్ కర్రీ ఒకసారి ఇట్లా ట్రై చేయర్రి, డిఫరెంట్గా మస్తు వస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.